నాతో పాటు కోలా చూర కూడా సంపాదిస్తారు. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ఈ వీడియోలో చూపిస్తా. పొద్దున్నే లేవగానే రోడ్డు మీదకి వెళ్ళి సుస్సు పోస్తుంది. కార్లు ఎవరైనా ఉంటే అరుస్తుంది వాటి మీద. ఆ కార్లు వెళ్ళిపోతే కానీ సుస్సు పోయదు. మళ్ళీ తిరిగి వచ్చి బొమ్మతో ఆడుకుంటారు ఇద్దరు. ఏ బొమ్మ అని డౌట్ ఉంటుంది కదా, ఇద్దరు ఒకే బొమ్మతో ఆడతారు. ఒక సైడే ఇసిరేయాలి నేను ఆ బొమ్మని. వేరే సైడ్ ఇసిరేస్తే పంతంతో అలిగి లోపలికి వెళ్ళిపోతారు. నేను చూరని ఎలా పెంచుకుంటున్నాను, చూర కోలా అలా పెంచుకుంటుంది. ఇది చెప్పిందల్లా అది చేస్తుంది అనమాట. ఇది బొమ్మ తీసుకురాదు, అది తీసుకొస్తుంది, మళ్ళీ ఇది వెళ్ళి ఆడుకుంటుంది. ఇంకా వర్క్ విషయానికి వస్తే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటాను మీరు అనుకుంటారేమో. ఆహా, work from home belly rubs అంటే మా కంపెనీ నాకు అసైన్ చేసిన ప్రాజెక్టే కాకుండా ఇంట్లో ఫ్రీలాన్సింగ్ కూడా చేయాలి నేను ఎక్స్ట్రా. చేయకపోతే ఇలా అలిగి వెళ్ళిపోయింది, బతిమిలాడి వెనక్కి తెచ్చుకోవాలి. ఇప్పుడు రివెంజ్ టైం, వెనక్కి తెచ్చుకున్నాక కావాలని రుద్దును. ఇంకా మళ్ళీ అక్కడికి అలిగి వెళ్ళిపోయి ఓపిక లాగా ఇక్కడే ఉంటుంది. అప్పుడు దాని చెవుని తీసుకొని మౌస్ ప్యాడ్ లా వాడుకుంటాను నేను. ఇంకా జలసితో ఈ పొట్టిదాన్ని ఎలా అయినా సైడ్ చేసేయాలని చెప్పి కోలా నా దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. ఒక్కొక్కసారి బొమ్మ ఇస్తుంది ఆడమని చెప్పి నా మూడ్ డీవియేట్ చేయడానికి, లేదా డ్రమాటిక్ గా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెడుతుంది, నీ ఉప్మాలో జీడిపప్పులు తినేసినంత మాత్రాన నేను అంత తక్కువ అయిపోయినా నీకు అని చెప్పి. ప్రైజ్ మనీ బదులు ప్రైజ్ ట్రీట్స్ కొట్టేద్దామని ఎవడి గేమ్ ఆడుతున్నాడు ఇక్కడ. చివరికి దీంతో ఎండ్ చేయాల్సిందే, లేదంటే మీటింగ్ లో ఉన్న ల్యాప్టాప్ పక్కనే ఉంది, కెమెరా ఆన్ చేసినా చేస్తుంది.